హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ పూట కూర ఏం చేయాలో అర్థం కావట్లేదండి, కానీ ఏదో ఒకటైతే చేయాలి. ఒక్క పూటే కదా. నాకైతే ఒక ఐడియా వచ్చింది. కొబ్బరి పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. పెద్దగా కాదు, కొంచెమే, కానీ పచ్చివి. ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. వచ్చేయండి. ఇదిగోండి మన కొబ్బరి పచ్చడికి కావాల్సిన పదార్థాలు. కొంచెం ఎండు కొబ్బరి, చింతపండు, పచ్చిమిర్చి, 2 టమాటాలు, 2 చిన్న ఉల్లిపాయలు. వీటితోటి మనం కొబ్బరి పచ్చడి తయారు చేసుకుందామండి. ఒక్క పూటకి ఏ కూరలు లేనప్పుడు ఇది కూడా ఒక చిన్న టిప్, ఐడియా అనుకోండి. ఒక్క పూటే కదా, సాయంత్రం పూట ఒక్క పూటే మనకి అందుబాటులో ఏ కూరలు లేనప్పుడు ఇలా ఇంట్లో కొంచెం కొంచెంగా ఉంటాయి కదండి. 2 టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ మన ఇంట్లో ఎప్పుడు ఉండేవే. వీటితోటి కూడా ఒక్క పూటకి ఎలా మనం ప్రిపేర్ చేసుకోవచ్చో మీకు సింపుల్గా, ఈజీగా, త్వరగా అయిపోయేలాగా చూపిస్తానండి. ఇది కూడా మీకు యూస్ అవుతుంది. ఏం కూర చేయాలా అని ఆలోచించేటప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేశాక ఎలా కుదిరిందో నాకు కామెంట్లో అయితే తెలియజేయండి. నేను ఇంకా మీకోసం చాలా చాలా ఐడియాస్ అయితే మీకు ఇవ్వబోతున్నాను. మన ఛానల్ ఇలాగే ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి రెసిపీస్ తక్కువ బడ్జెట్లో త్వరగా అయిపోయేవి, ఈజీగా చేసుకునేలాగా ఎవరైనా చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. ఇలా ఈజీగా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఓకే, రెడీ చేసేద్దాం. ఇదిగోనండి, ఇవన్నీ మనం ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ముందు కొబ్బరి ఫస్ట్ వేసేసుకొని కొబ్బరి కొంచెం మిక్స్ పట్టేసుకున్నాను. ఎందుకంటే ఇవి తడి పదార్థాలు తగిలినప్పుడు మనకి ఎండు కొబ్బరి మిక్స్ అవ్వదండి, అక్కడక్కడ ముక్కలు ముక్కలు మిగిలిపోతాయి. అందుకని ముందు ఎండు కొబ్బరి నేను మిక్స్ పట్టేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు, కొంచెం చింతపండు, ఉప్పు ఇవన్నీ వేసాను. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకుందాం, మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, మనకి కొబ్బరి పచ్చడి అయితే ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాము. చాలా ఈజీగా అయిపోతుందండి. మనకి 5-6 నిమిషాల్లో మనకి ఇదైతే ప్రిపేర్ అయిపోతుంది. ఏం కూరలు చేయాలా అని ఆలోచించేటప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా ఇష్టంగా కూడా తింటారు పిల్లలతో సహా. ఇప్పుడు పోపులో చిన్నుల్లిపాయలు వేస్తున్నానండి నేను. కొంతమంది చిన్నుల్లిపాయలు అంటారు, కొంతమంది తెల్లగడ్డలు అంటారండి. ఒక్కొక్క సైడ్ ఒక్కోలా పిలుస్తూ ఉంటారు. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుందాం. పచ్చి వాసన అంతా పోద్ది. ఈ చిన్నుల్లిపాయలు ఎక్కువగా తినటం కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. వాతం ఏదైనా ఉన్నా కూడా కొట్టేస్తుందంట మా అమ్మ చెప్పింది. ఈ టిప్ కూడా మీకు యూస్ అవుతుందని చెప్పాను. కొంచెం పోపు దినుసులు వేసుకుందాం. కొంచెం కరివేపాకు. చిటపటా చిటపటా అంటుంది. ఓ ఇప్పుడు మనం ఈ కొబ్బరి పచ్చడి వేసేసుకుందామండి. మనకి ఇలా తాలింపు పెట్టుకుని స్టోర్ చేసి పెట్టుకున్నా కూడా మనకి 3-4 డేస్ నిలవ ఉంటుందండి ఇది. ఎందుకంటే మనం ఒక్క చుక్క కూడా వాటర్ కలపలేదు ఈ కొబ్బరి పచ్చడిలో. ఎప్పుడైనా ఇలా ఒకసారి ట్రై చేసి నిల్వ పెట్టుకొని చూడండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే వారం వరకు కూడా నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, ఏదైనా రొట్టె చేసుకున్నా దోశల్లోకైనా చాలా బాగుంటుందండి. ఓకే, దింపేసుకుందాం. మనకి 5-10 నిమిషాల్లో రెడీ అయిపోయే కొబ్బరి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలైతే నిజంగా చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు ఏదైనా కూరలు లేనప్పుడు నేను ఇలా చేసి పెడతాను. ఆ రోజు కడుపు నిండా తింటారు, చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కూడా. ఓకే, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో నాకు షేర్ చేయండి. ప్రతిసారి ఎందుకు అడుగుతున్నాను కామెంట్లో అంటే, మీరు ఇచ్చే మంచి కామెంట్స్ కూడా నాకు మంచి బూస్ట్ అండ్ ఎనర్జీని ఇస్తాయండి. ఇంకా చాలా చాలా వీడియోలు చేయాలి, మీకు అన్నీ చూపించాలి అని నాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తాయి మీ కామెంట్లు, మీ లైక్స్. ఇంకొంతమందికి షేర్ వెళ్తాయండి. అంతేకాదు, మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి షేర్ వెళ్తాయి.
చాలామందికి యూస్ అవుతాయండి ఇలాంటి వీడియోస్ అయితే. చిన్న చిన్న వీడియోస్ అయినా చాలామందికి యూస్ అవుతాయి. ఓకే, నా వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో రాయండి. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.